ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 29. శ్రీ భరద్వాజ గారు వ్రాసిన శ్రీ సాయి లీలామృతం పూర్తిగా చదివే లోపల మనసెంతో ప్రశాంతమైంది. తెలుగులో ఇంతవరకు అలాంటి పుస్తకం వెలువడలేదు. నాకు ఫిబ్రవరి 5, 1981 గురువారం రాత్రి ఒక కల వచ్చింది. నేను షిరిడీ వెళ్ళాను. తెల్లని కఫ్నీ ధరించి పద్మాసనంలో బాబా ఒక పంచలో కూర్చుని ఉన్నారు. వారి వెనుక దుని ఉంది. నేను దక్షిణివ్వటానికి జేబులో చెయ్యి పెట్టుకుంటే 25 పైసల నాణెం వచ్చింది. 10 పైసల నాణెం కోసం మరలా జేబులో చేయి పెట్టుకుంటే మరలా 25 పైసల నాణెమే వచ్చింది. దానిని దుని దగ్గర ఉంచగానే బాబా షికారుకు వెళ్దాంరా అని చుట్టూరా కొంత ప్రహరీ కొంత కంచా గల ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ కొంచెం సంభాషణ జరిగాక నేను శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయవచ్చా అన్నాను. ఆయన చేయమన్నట్లు తలబోపారు. మరుక్షణమే వారి గుడ్డలు కాషాయ రంగులోకి మారాయి. నాకు మెలకువ వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, శ్రీ సాయి లీలామృతంలో 25 పేజీలు మాత్రమే చదివి అనివార్య కారణాల వల్ల ఆపేశాను. తరువాత ఆ సంగతే మర్చిపోయాను. ఈ గ్రంథ పారాయణ చేస్తే షిరిడీలో బాబాకు దక్షిణ సమర్పించినట్టు అవుతుందని తెలుసుకున్నాను. కామేశ్వరమ్మ తమకు తెలిసిన వారి నుంచి శ్రీ సాయి లీలామృతం తీసుకొని శ్రద్ధగా పారాయణ చేసింది. కొంతకాలంగా ఆమెకు మూర్ఛవ్యాధి, వెన్నులో నొప్పి వచ్చి ఏ చికిత్సకు తగ్గలేదు. అవి తగ్గించమని బాబాను ప్రార్థించి పారాయణ చేస్తుంటే ఒకనాటి రాత్రి శ్రీ సాయి డాక్టర్ వలె స్వప్నదర్శనమిచ్చి ఇంజెక్షన్ చేశారు. ఆ నొప్పికి మెలకువ వచ్చి చూస్తే ఇంజెక్షన్ చేసిన గుర్తు స్పష్టంగా కనిపించింది. అంతటితో ఆ వ్యాధి తగ్గిపోయింది. ఆమె మరింత భక్తితో పారాయణ చేస్తుంటే ధ్యానానికి కూర్చోగానే షిరిడీలో సాయికెదురుగా కూర్చున్నట్లు భావోద్రేకం కలిగి బాహ్యస్మృతి లేకుండా 5-6 గంటల సేపు కూర్చుండిపోయేది. ఆమెకు ఎన్నో దివ్యానుభవాలు కలుగుతుండేవి. 3/9/1968 రాత్రి ఆమెకు కలలో ఎవరో పాముల వాళ్ళిద్దరూ వాకిట్లో నిలబడి బెదిరిస్తున్నారు. ఇంతలో తెల్లని దుస్తులు ధరించిన ఎదురింటి వారబ్బాయి వచ్చి వాళ్లను ఉర్దూలో తిట్టి తరిమేశాడు. మర్నాడు గురువారం సాయంత్రము ఆ అబ్బాయి వాళ్ళింటికొస్తే ఆ కల గురించి చెప్పారు. సాయే అలా దర్శనమిచ్చి ఆపద నివారించి ఉంటారని అతడన్నాడు. నాటి రాత్రి ఆమెకు కలలో ఒక దున్నపోతు, భీకరులైన నలుగురు నల్లటి మనుషులు కనిపించి ఆమె మెడకు తాడుగట్టి లాగుతున్నారు. ఆమె భయంతో కేకేసి నిద్రలేచింది. మరలా నిద్రపట్టాక మరలా ఆ నలుగురు ఆమె మంచం చుట్టూ తిరుగుతున్నట్టు కలొచ్చింది. అంతలో తెల్లని వస్త్రాలు ధరించిన ఇంకొకరు వాళ్లను తిట్టి వెళ్ళగొట్టారు. ఆమెకు మెలకువ వచ్చి మంచం దిగబోతే ఎడమకాలు కింద మెత్తగా ఏదో తగిలింది. కాలు పక్కకు తీసేలోగా ఒక త్రాచుపాము పడగ విప్పి బుసగొట్టి ఆమె కాలుపై కాటేసి చరచరా వెళ్ళిపోయింది.
కొద్దిసేపట్లో ఆమె శరీరం చల్లబడి చెమటబట్టి గుండెలు బరువెక్కాయి. కొందరు పరుగు పరుగునా పోయి పాముల నర్సయ్యకు ఫోన్ చేశారు. కొందరు ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆమె నన్ను సాయిపటం దగ్గర చాప మీద పడుకోబెట్టి భజన చెయ్యండి, నాకు సాయే దిక్కు, నేను డాక్టర్ దగ్గరికి రాను, నాకెలా ఉంటే అలా జరుగుతుంది అన్నది. క్రమంగా ఆమెకు బాహ్యస్మృతి తగ్గుతూ నోట నురుగు రాసాగింది. ఇంతలో ఆ ప్రదేశమంతా పరిమళాలు వ్యాపించాయి. కాసేపటికి ఆమెకు స్పృహ వచ్చింది. త్వరలో ఆమె కోలుకుంది.